అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా అల్లాడ స్వామినాయుడు పదవీ ప్రమాణ స్వీకార మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రులు కింజరపు అచ్చెన్నాయుడు, వాసంశెట్టి సుభాష్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అమలాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీతో కోనసీమ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందని అచ్చెన్నాయుడు తెలిపారు. జిల్లా అభివృద్ధికి urban development authority chairman Swaminaidu కృషి చేయాలన్నారు.
భారత రాజ్యాంగాన్ని విశ్వాసంతో మరియు శ్రద్ధతో పాటిస్తాను. అమలాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా నా బాధ్యతలు నిబద్ధతతోనూ, న్యాయబద్ధంగాను, పారదర్శకంగాను మరియు ప్రజల సంక్షేమ దృష్టిలో పెట్టుకుని నిర్వహిస్తాను. నా విధులను నిర్వర్తించేటప్పుడు వ్యక్తిగత స్వార్థాలను దూరంగా ఉంచి సమాజానికి నా సేవలను అంకితం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఈ పట్టణ ప్రజలతో మమేకం కండి, ఎక్కడికక్కడ సమావేశాలు పెట్టండి. ఈ పట్టణాన్ని తయారు చేయడానికి ఒక ప్రణాళికాబద్ధంగా మీరు ముందుకు వస్తే నా వంతు సహకారం అందిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, కష్టపడినటువంటి వ్యక్తి సౌమ్యుడు, ఇటువంటి వ్యక్తికి ఒక మంచి పదవి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పెద్దల సహకారంతో అందింది. అందరినీ కలుపుకొని ఈ పట్టణ ప్రజలతో.